హలో వ్యూయర్స్, మా Vibha Home School వీక్షిస్తున్న వారందరికీ స్వాగతం. ఈరోజు మనము పద్యకదంబంలోని నాలుగవ పాఠం పారిజాత ప్రసూనం పాఠ్య వివరణ తెలుసుకుందాం. మొదటి వీడియోలో ఆరవ పద్యం వరకు చెప్పుకున్నాం కదా, ఈ వీడియోలో ఏడవ పద్యం నుంచి కొనసాగిద్దాం. ఇన్ని దినంబులున్ సవతులిందరిలో నల సత్యభామ కన్సన్నలన్ త్రిమ్మరున్ హరివశం వధుడై అనవిందున్ గాని యో కన్నియా నీ ఎడన్ కలుగు గౌరవమెయ్యడ చూచి కాన లేకున్న అనర్ఘ్య దివ్య కుసుమోత్తమ మేరికినైన నిచ్చెని. అర్థాలు: ఓ కన్నియా, ఓ రుక్మిణి, ఇన్ని దినంబులన్ ఇన్ని రోజులు, సవతులు నీ యొక్క సవతులు, ఇందరలో ఇంతమందిలో, అలసత్యభామ ఆ సత్యభామ, కన్సన్నలన్ కనుసైగలలో, హరి శ్రీకృష్ణుడు, వశమై లోబడిన వాడై, త్రిమ్మరున్ చుట్టూ తిరుగుతున్నాడు, అనన్ అనగా, విందున్ విన్నాను, కానీ నీ ఎడన్ నీ యందు ఉన్న గౌరవము అభిమానాన్ని ఏ ఎడన్ ఎక్కడా కూడా చూచి కానన్ చూసి ఉండలేదు, లేకున్నా లేకపోతే, అనర్ఘ్య విలువైన, దివ్య గొప్ప, కుసుమోత్తమము శ్రేష్టమైన పారిజాతాన్ని ఏరికినైనన్ ఎవ్వరికైనా ఇచ్చన్ ఇచ్చాడా? భావం: ఓ రుక్మిణి, ఇన్ని రోజులు శ్రీకృష్ణుడు సత్యభామ కనుసన్నలలో మెలుగుతాడు అని విన్నాను. కానీ నీ యందు శ్రీకృష్ణునికి ఉన్న అభిమానము నేనెక్కడా అంటే శ్రీకృష్ణుని మిగతా భార్యలందు చూడలేదు. లేకపోతే శ్రీకృష్ణుడు ఈ పారిజాతాన్ని వేరొకరికి ఇచ్చేవాడు కదా. నీ యందు ప్రేమ కలిగిన వాడు కాబట్టే ఆ పారిజాతాన్ని నీకిచ్చాడు అని నారదుడు అన్నాడు. ఈ పద్యంలో నారదుడు తానేమి విన్నాడో ఇప్పుడు కనుగొన్న నిజమేమిటో చెప్పాడు. ఇక ఎనిమిదవ పద్యంలో సత్యభామ ఏమని విర్రవీగేది, రుక్మిణికి సత్యభామకు ఉన్న పోలికలు తేడాలను గురించి చెప్తున్నాడు నారదుడు. చక్కని దాననంచు నెలజెవ్వని నంచు జగంబులోన బేరెక్కిన దాననంచు బతియంతయోన్ నా కనురక్తుండంచు తాన్నిక్కుచున్ విర్రవీగుచు గణింపదు కాంతల సత్య ఇంతకున్ సృక్కకయున్నే నీ మహిమ చూచిన పోటులు విన్నవించినన్. అర్థాలు: సత్య సత్యభామ, చక్కని దానను ప్లస్ అంచు, చాలా అందమైన దాన్నని, ఎలజెవ్వని నంచు యవ్వనవతినని, జగంబులోన ప్రపంచంలో, పేరు ప్లస్ ఎక్కిన దాననంచు ప్రసిద్ధి చెందిన దాన్నని, పతి నా భర్త, ఎంతయున్ మిక్కిలిగా, నాకు నా విషయంలో, అనురక్తుడంచు ఎంతో అనురాగము కలవాడని, తాన్ తాను, నిక్కుచు గర్వముతో, విర్రవీగుచున్ అహంకారము కలిగినదై, కాంతల తక్కిన స్త్రీలను, గణింపదు ఏమాత్రం లెక్క చెయ్యదు, నీ మహిమ నీ గొప్పదనాన్ని చూచిన బోటులు చూచిన ఇతర స్త్రీలు, విన్నవించినన్ ఆమెకు చెప్పినచో, ఇంతకున్ మరింతగా, సృక్కకయున్నే బాధపడకుండా ఉంటుందా? భావం: సత్యభామ ఇంతకాలంగా తానే గొప్ప అందగత్తెనని, లావణ్యవతినని, భర్తకు తానంటేనే ఎక్కువ ప్రేమ అని, లోకంలో ప్రసిద్ధి పొందిన దాన్నని పొగరుగా ప్రవర్తిస్తూ సవతులందరినీ లెక్క చెయ్యదు. ఇప్పుడు నీ గొప్పతనాన్ని చూసిన చెలిగత్తెలు ఆమెకు తెలియచేస్తే అసూయతో ఎంత బాధపడుతుందో అంటున్నాడు నారదుడు. సత్యభామ ఏమని విర్రవీగేది? సత్యభామ నేనే అందగత్తెను, సాటిలేని సౌందర్యవతిని, ముల్లోకాలలోనూ ప్రసిద్ధి చెందిన దానను, భర్త నన్ను అనుసరించి నడుచుకుంటూ నన్నెంతో ప్రేమిస్తాడు అంటూ విర్రవీగేది. సవతులెవ్వరినీ లెక్క చేసేది కాదు. రుక్మిణికి సత్యభామకు ఉన్న పోలిక ఏమిటి, తేడా ఏమిటి అంటే, రుక్మిణి సత్యభామ ఇద్దరూ భర్తను అమితంగా ప్రేమిస్తారు. భర్త తన మాటే వినాలని, ఎప్పుడూ తమ వద్దే ఉండాలని కోరుకుంటారు. అయితే రుక్మిణి కృష్ణుడు సవతులను ప్రేమిస్తే అసూయపడదు. సత్యభామ మాత్రం కృష్ణుడు తనకు మాత్రమే సొంతం కావాలనుకుంటుంది. ఇదే తేడా. తొమ్మిదో పద్యంలో పారిజాత పుష్పం ధరిస్తే కొప్పులో ఎన్నాళ్ళుంటుంది, తర్వాత ఏమవుతుందో చెప్తున్నాడు నారదుడు. తొమ్మిదో పద్యం. ధరించిన మొదలక వత్సర మాత్రము తావకీన ధమ్మిల్లములో నిరవుకొని మగుడనివ్విరి తరుణి అలపారిజాత తరువున కరుగున్. అర్థాలు: తరుణి ఓ రుక్మిణీదేవి, ఈ ప్లస్ విరి ఈ పారిజాత పుష్పము ధరించిన మొదలు అలంకరించుకున్న నాటి నుంచి ఒక వత్సర మాత్రము ఒక ఏడాది కాలము, తావకీన నీదైన ధమ్మిల్లములోన్ కొప్పులో ఇరవుకొని స్థిరంగా ఉండి మగుడన్ తిరిగి అలపారిజాత తరువునకు ఆ పారిజాత వృక్షము చెంతకు అరుగున్ వెళ్ళిపోతుంది.
భావం: ఓ రుక్మిణీదేవి, ఈ పారిజాత కుసుమము కొప్పులో అలంకరించుకున్న నాటి నుంచి ఒక ఏడాది పాటు స్థిరంగా ఉండి తరువాత ప్రసిద్ధి చెందిన పారిజాతం చెట్టు దగ్గరకే తిరిగి చేరుతుంది అంటూ నారదుడు పలికాడు. ఇక పదవ పద్యంలో నారదుడి మాటలు ఎవరు ఎవరెవరు విన్నారు, ఏం చేశారు అన్నది వివరిస్తున్నాడు కవి. అనుచు నారదుడాడిన ఎట్టి పలుకుల చటి వృత్తాంతమంతయు నరసిపోయి వేరు వేరన సఖులు దేవేరులకును విన్నవించిన వారును చిన్నబోయి. అర్థాలు: అనుచు అని ఈ విధంగా నారదుడాడిన ఎట్టి నారదుడు చెప్పినటువంటి పలుకులు మాటలు అచటి అక్కడ జరిగిన వృత్తాంతము సంగతిని అంతయు మొత్తము అరసి చూసి పోయి వెళ్ళిపోయి సఖులు చెలికత్తెలు వేరువేరన విడివిడిగా అంటే ఎవరికి వారు దేవేరులకును తమ రాణులకు విన్నవించిన నివేదించగానే వారును అంటే ఆ రాణులందరూ చిన్నపోయి అంటే చిన్నపుచ్చుకుని. భావం: ఇలా నారదుడు చెప్పిన మాటలన్నీ విని అక్కడ జరిగిన సంఘటనలు చూసి అక్కడున్న చెలికత్తెలు అందరూ తమ తమ రాణుల వద్దకు పోయి వివరంగా చెప్పారు. అది విని ఆ రాణులంతా చిన్నబుచ్చుకున్నారు. ఇక పదకొండవ పద్యంలో శ్రీకృష్ణుడు రుక్మిణికి పారిజాత పుష్పం ఇవ్వగానే మిగతా భార్యలందరూ వారిలో ఏమనుకున్నారు, వీరంతా ఓర్పు వహించటానికి కారణాలేమిటి చెబుతున్నాడు. పదకొండవ పద్యం. అందరిలోన పెద్ద మహిమాన్విత రుక్మిణిగాన భూవు గోవిందుడు దానికిచ్చెందగవేయని లక్షణయోర్చె సైచెగాళింది శమించె భద్ర యవులెమ్మని ఊరెడిలెన్సుదెంత లోగుందుటమానే జాంబవతి కోపమడెంచెను మిత్రవిందయున్. అర్థాలు: రుక్మిణి రుక్మిణీదేవి అందరిలోనన్ సవతులందరిలోనూ పెద్ద పెద్దది, మహిమ ప్లస్ అన్విత మహిమగలది, కానన్ కాబట్టి పువ్వు ఆ పుష్పాన్ని గోవిందుడు శ్రీకృష్ణుడు దానికి ప్లస్ ఇచ్చన్ రుక్మిణికి ఇచ్చాడు, తగవు ప్లస్ ఏ న్యాయమే అని అనుకుంటూ లక్షణ అష్టభార్యలలో ఒకరైన లక్షణ ఓర్చే ఓర్చుకున్నది, కాళింది సైచన్ కాళిందియు ఓర్చుకున్నది, భద్ర శమించే, భద్ర కూడా శాంతించింది. సుదంత సుదంత అనే భార్య అవులెమ్ము ప్లస్ అని అయితే కానీలే అని ఊరడిలెన్ ఓదార్పు పొందింది. జాంబవతి జాంబవతి కుందుట మానే బాధపడటం మానేసింది. మిత్రవిందయున్ మిత్రవింద కూడా కోపము ప్లస్ అడంచన్ కోపాన్ని దిగమింగుకున్నది. శ్రీకృష్ణుని అష్టభార్యలు రుక్మిణి, సత్యభామ, లక్షణ, జాంబవతి, కాళింది, భద్ర, సుదంత, మిత్రవింద ఈ ఎనిమిది మంది. రుక్మిణి అందరికంటే పెద్దది, మహిమగలది. కావున పువ్వును శ్రీకృష్ణుడు ఆమెకిచ్చుట న్యాయమేలే అని లక్షణ సరిపెట్టుకుంది. కాళింది ఓర్పు వహించింది. భద్ర శాంతించింది. సుదంత అయితే కానీలే అని ఊరడిల్లింది. జాంబవతి బాధపడటం మానేసింది. మిత్రవింద కూడా తన కోపాన్ని దిగమింగుకున్నది అని భావం. ఇక పన్నెండవ పద్యంలో సత్యభామ ఎటువంటిదో చెప్పబడింది. వారి లోపల సౌందర్యవతియు మానవతియు మహనీయ సౌభాగ్యవతియునైన సత్య ఎంతట నేమకో శౌరికడకు పోయి రాదయ్య చెలి ప్రొద్దువోయననుచు. అర్థాలు: వారి లోపల ఆ ఎనిమిది మంది భార్యలలోనూ సౌందర్యవతి గొప్ప అందగత్తె, మానవతియు అభిమానం కలది, మహనీయ సౌభాగ్యవతియు గొప్ప వైభవము కలది అయిన సత్య సత్యభామ అంతటా అప్పుడు శౌరికడకు కృష్ణుని వద్దకు పోయి వెళ్ళి చెలి నా చెలికత్తే రాదు ప్లస్ అయ్యే తిరిగి రాదేమిటి, ప్రొద్దుపోయెన్ చాలా పొద్దు గడిచిపోయింది అనుచు అనుకుంటూ. భావం: ఆ ఎనిమిది మంది భార్యలలోనూ గొప్ప అందగత్తె, అభిమానం కలది, గొప్ప వైభవము కలది అయిన సత్యభామ అప్పుడు ఆ శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళిన నా చెలికత్తె తిరిగి రాదేమిటి, చాలా ప్రొద్దు గడిచిపోయింది అనుకుంటూ ఉంది. ఇక పదమూడో పద్యం. పదమూడో పద్యంలో చెలికత్తె సత్యభామకు తన ఆలస్యానికి కారణం చెబుతుంది. పదమూడో పద్యం. అమ్మా ఏమని చెప్పుదు నెమ్మిన్నీ విభుండు రుక్మిణీ సతి మణి సౌధంబున నుండంగా సురముని గ్రమ్మర నాకస్మికముగా నచ్చటికిన్.
అర్థాలు: అమ్మా, ఓ సత్యాదేవి, ఏమని చెప్పుదు, ఏమి చెప్పను? నీ విభుండు నీ భర్త నిమ్మిన్ ప్రేమతో రుక్మిణీ సతి రుక్మిణీదేవి యొక్క మణిసౌధంబునన్ ప్లస్ ఉండన్ రత్నగృహంలో ఉండగా క్రమ్మరన్ నేను తిరిగి వస్తుంటే ఆకస్మికంగా అనుకోకుండా అచ్చటికిన్ అక్కడికి సురముని దేవర్షి అయిన నారదుడు. భావం: అమ్మ సత్యభామాదేవి, ఏమి చెప్పగలను? నీ భర్త రుక్మిణీదేవి మణిమందిరంలో ఉండగా నేను తిరిగి వస్తున్నాను. అంతలో అకస్మాత్తుగా అక్కడికి దేవర్షి అయిన నారదుడు వచ్చాడు. చూసారుగా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు పొందాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి. పోస్ట్ చేసిన ప్రతి వీడియో మీకు అందుతుంది. మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. వీలైనంత వరకు సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను.